Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, మీ అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచు నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇర్మియా గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రభు ఇలా మాట్లాడుతూ అంటున్నారు, యెహోవా సెలవిచ్చినదేమనగా జీవమార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టి ఉన్నాను. ప్రభు సెలవిస్తున్న మాట, రెండు మార్గాలు మన ఎదుట పెట్టి ఉంచారు. ఒకటి మరణ మార్గము, మరోది శ్రేష్టమైన జీవ మార్గం. దేవుని బిడ్డలారా, మీరు ఏ మార్గాన్ని ఎన్నుకుంటారు? ఎవరైనా జీవ మార్గాన్నే కోరుకోవాలనుకుంటారు. మరణ మార్గాన్ని ఎవరు కోరుకుంటారు? అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, నిజమే, జీవ మార్గాన్ని కనుగొను మీరు, జీవ మార్గాన్ని కోరుకోరు మీరు, జీవ మార్గాన్ని కోరుకునే మీరు ఆ జీవ మార్గంలో పయనించడానికి అది సంకుచితమై ఉన్నది. అయినప్పటికీ కూడాను ఆ మార్గాన్ని కనుగొని ఆ మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడాలి. మరణానికి పోవు మార్గము అది వెడల్పైనదిగా వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనం జ్ఞాపకం చేసుకొనగలిగితే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. ఇది జీవానికి నడిపించే మార్గమే కానీ ఇది ఇరుకైన మార్గం. దేవుని బిడ్డలారా, ఏ మార్గాన పోవాలని మీరు ఇష్టపడుతున్నారు? జీవ మార్గము ఇరుకుగా కనిపిస్తూ ఉంటుంది, జీవ మార్గము సంకుచితమైనది. ఈ జీవ మార్గాన్ని కనుగొని వారు కొందరి. చాలామంది ఈ రోజున విశాల మార్గాన్ని కోరుకుంటున్నారు. అంటే తమ నచ్చినట్లుగా బ్రతకాలని, తమకు నచ్చినట్లుగా జీవించాలని, తాము కోరుకున్నవన్నీ సాధించుకుని బ్రతకాలన్నట్లుగా, కన్ను ఆశించిన దాన్ని, మనసు కోరుకున్న దాన్ని సొంతం చేసుకోవాలన్నట్లుగా బ్రతుకుతున్న విశాలమైన జీవితాన్ని కోరుకునేవారు ఉన్నారు. అయితే అది ఇప్పుడు విశాలముగాను ఘనముగాను గొప్పగాను మీకు కనబడుతుంది, కానీ అది మరణానికి దారి తీస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక జీవ మార్గము, మరణ మార్గము రెండు మీ ఎదుట ఉన్నవి. జీవ మార్గమును కనుగొంటే అది సంకుచితమైనప్పటికీ కూడాను అది పోయే కొలది విశాలమైన మార్గంగా దేవుడు మారుస్తాడు. ఇక్కడ ఇంకొక వాగ్దానకరమైన మాట ఏంటంటే, ఈ జీవ మార్గంలో మన దేవుడు మనతో ఉంటాడు. ఈ జీవ మార్గంలో దేవుడు మనకు తోడయ్యుండి మనల్ని నడిపిస్తాడు. ఇది ఇరుకుగా ఉన్నా కూడా ఇరుకులో విశాలత కలుగు చేస్తాడు. నెమ్మదితోనూ ఆనందంతోనూ సమాధానంతోనూ నింపుతాడు. ఈ జీవ మార్గంలో నడిచే వారి పాదాలు తొట్టిల్లకుండా దేవుడు కాపాడుతాడు. నాశనానికి పోవు మార్గం విశాలమైనది. నువ్వు ఏం చేసినా దాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు. నువ్వు ఎలా బ్రతుకులు అనుకున్నా దాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు. కానీ దాని ముగింపు పాపము, అంతము, నరకమని వాక్యం చెప్తా ఉంది. కనుక దేవుని బిడ్డలారా, జీవ మార్గాన పోవడానికి ఇష్టపడండి. ఈ రోజున నువ్వు ఏ మార్గాన్ని కోరుకుంటున్నావు? సంకుచితమైనా సరే, కనుగొనేవారు కొందరైనా సరే, ఆ కొందరిలో నువ్వు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది నిత్య జీవానికి నడిపించే మార్గం. ఆ మార్గమే ప్రభువైన యేసుక్రీస్తు వారు.
జీవ మార్గము కనుగొనని బిడ్డలారా, మీరు దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. కనుక జీవ మార్గంలోనికి రావడానికి ఇష్టపడండి, జీవ మార్గంలో ప్రయాణించడానికి ఇష్టపడండి. ఇది సంకుచితమే కానీ ఈ మార్గంలో ఏ లోటులు ఏర్పడకుండా, ఈ మార్గంలో ఏ విధమైనటువంటి ఇరుకులు ఇబ్బందులు నీకు రాకుండా నిన్ను కాపాడే దేవుడు, నీకు తోడై ఉండే దేవుడు ఈ జీవ మార్గంలోనే ఉన్నాడు. కనుక మార్గమై ఉన్న క్రీస్తుని వెంబడిద్దాం. మన మార్గం అంతట్లో ఎదురైన ప్రతి క్షణ సమస్యను కూడా ప్రభువే తీరుస్తాడు. ఆయన మన పక్షాన ఉంటాడు. జీవ మార్గంలో నడుచువారుగా మీరుండి నిత్య జీవానికి వారసులు అవ్వాలని ప్రభు పేరిట నేను మిమ్మల్ని దీవిస్తూ ప్రార్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. కలిసి రండి, కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, జీవ మార్గమును ఇచ్చువాడవు నీవే నాయన. మా ఎదుట ఉంచిన జీవ మార్గము మరణ మార్గము. మేమైతే జీవ మార్గాన్ని కనుగొని జీవ మార్గాన్ని ఇష్టపడి ఆ జీవ మార్గంలో పయనించగలిగిన మనస్సు మాకు దయచేయండి. అది సంకుచితమైనప్పటికీ కూడాను ఆ మార్గంలో మీరున్నందుకు స్తోత్రాలు, ఆ మార్గంలో మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు, మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. నాశనానికి పోవు మార్గము వెడల్పైన మార్గము నాయన, అందులో మేము వెళ్ళక జీవ మార్గంలో నాయన పయనించగలిగే కృప మాకు దయచేయండి. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి నాయన ఉద్యోగాల గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభా, వ్యాపారాల గురించి, వివాహాల గురించి, గర్భఫలాల గురించి నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. వారి జీవితంలో ఈ సంవత్సర కాలంలో నూతన కార్యాలు మీరు జరిగించండి. అద్భుతమైన సాక్ష్యాలుగా వారు వినబడినట్లుగా కృప చూపించి బలపరచమని, జీవ మార్గాన్ని కనుగొని అందులో పయనించు వారుగా వారు ఉండునట్లుగా కృప చూపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఏ ఉన్నప్పటికీ కూడాను ఈ కింద కనబడుతున్న ఫోన్ నెంబర్కి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు మెసేజ్ రూపంలో పంపించినట్లయితే మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు తెలియపరచండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ యొక్క అవసరతల కొరకు కూడా మేము నిరంతరం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాం. Zion ninety seven అని మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకను మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.